ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఎనిమిది అక్షరాల నామం, నాలుగు వందల ఎనభై ఐదవ నామం అనాహుతాబ్జ నిలయ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం అనాహుతాబ్జ నిలయాయై నమః అని చెప్పుకోవాలి. అనాహుత చక్రమునందు నివసించు తల్లి అని చెప్పి దీనికి అర్థం ఉంది. ఇప్పుడు మనం ఇంతకుముందు ఢాకినీశ్వరికి సంబంధించి విశుద్ధ చక్రాధిష్టాన దేవత స్వరూపము అవన్నీ తెలుసుకున్నాం. ఇక్కడి నుంచి అనాహత చక్రం అంటే హృదయస్థానం, దీనికి సంబంధించినటువంటి విధానం తెలుసుకుందాం. అనాహతాబ్జ నిలయ శ్యామాభావదనద్వయ దంష్ట్రోజ్వలాక్షమాలాదిధర రుధిర సంస్థిత కాళరాత్రాదిశక్తఘ్రౌవృత స్నిగ్ధోదన ప్రియ మహావీరేంద్ర వరద రాకిన్యంబా స్వరూపిణి. ఈ పది నామాలు ఒక గుత్తి. వీటికి ముందు శ్రీమాత్రే నమః అనే దాన్ని కలుపుకొని అనాహతాబ్జనిలయ నుంచి రాకిన్యంబా స్వరూపిణి వరకు పఠించి మరలా శ్రీమాత్రే నమః అనాలి. ఇది ఒక ఉపాసనా ప్రక్రియ, ఇది ఒక సంపుటి. ఇలా జపం చేయటం మొదలుపెట్టి చేయగలిగినంత ఓపికగా చేసుకుంటే రక్తానికి సంబంధించినటువంటి దోషాలన్నీ పోతూ ఉంటాయి. ఇది శ్రద్ధగా సాధన చేయాల్సిన విషయం. పైగా ఈ నామాలు పఠించేటప్పుడు దృష్టి అనాహుతం మీద పెట్టుకోవాలి. అనాహుతం అంటే హృదయస్థానం, అబ్దం అనగా పద్మం. హృదయ పద్మంలో కొలువై ఉన్న తల్లి అని చెప్పి ఈ నామానికి మన అర్థం. ఇక్కడ ఉన్న తల్లి పేరు రాకినీశ్వరీదేవి. అనాహుతం దగ్గర నాదశక్తి బయటికి వినపడని రూపంలో ఉంటుంది. గర్భస్థ పిండ విషయంలో ఇది రెండవ మాసం. ముందు మనం విశుద్ధి చక్రం దగ్గర అమ్మవారికి పాయసాన్ని నివేదన చేసుకోవాలని చెప్పి మనం ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. అది గర్భస్థ శిశువుకి ప్రథమ మాస దశకి అది రక్షణా కవచం. ఇప్పుడు మనం రెండవ మాసంలోకి వచ్చాం. ఈ రెండవ మాసానికి రక్షగా రాకిన్యంబాదేవిని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఆయుర్వేద శాస్త్రానికి చెప్పిన దానికి దగ్గర దగ్గరగా సరిపోతూ ఉంటాయి. శౌనక, కృతవీర్య, సుభాతి, గౌతమ, ధన్వంతర ఇలాంటి వాళ్ళందరూ గర్భస్థ శిశువు ఎదుగుదలకి చెప్పినటువంటి అంశాలకి ఇక్కడ లలితా సహస్రంలో చెప్తున్నటువంటి యోగ విషయాలకి సరిసమానంగా సరిపోతుంది. భారతదేశంలో మతం వేరు, విజ్ఞానం వేరు, వేదం వేరు, ఇవి కాదు. ఇవన్నీ కలిపిన సంస్కృతి. ఇలాంటి చోట మనం పుట్టాం, ఇలాంటి దాన్ని మనం అనుసరిస్తున్నామంటే మనం ఎంతటి గొప్ప పుణ్యం చేసుకున్నాం, అదృష్టం చేసుకున్నాం అన్నది మనకు మనకే తెలుస్తుంది.
భారతీయ హైందవ ధర్మం అంటే అనేక రకాలైన విజ్ఞానాలు కలబోసుకున్న ఒక అద్భుత సృష్టి, ఒక అద్భుత శాస్త్రీయ జీవన విధానం. భౌతిక విజ్ఞానానికి ఈశ్వర శక్తి కలిపితే అది తొందరగా ఫలిస్తుంది. ఆ పద్ధతిని ఇక్కడ చూపిస్తున్నారు. అనాహుత పద్మం హృదయ ప్రాంతంలో ఉంటుంది. అది ఇంకెవరన్నా కొడితే కానీ ధ్వని లేదా శబ్దం పుట్టదు. అలా కొట్టబడకుండానే శబ్దం పుట్టే చోటు హృదయంలో ఉంటుంది. Lub dub lub dub lub dub అని కొట్టుకుంటుంది. అది ఆగిపోయిందంటే మన కార్యక్రమం అయిపోయినట్టే. అందువల్లే ఈ చక్రానికి అక్కడున్న అధిష్టాన దేవత పద్మానికి అనాహుతం అని పేరు. ఈ అనాహుతం పన్నెండు దళాలు కలిగి ఉంటుంది. అక్షరాల్లోని హల్లుల్లో కా నుంచి ఈ కారం దాకా ఉండేటువంటి పన్నెండు హల్లులకు నిలయం. దానికి సంబంధించినటువంటి బీజాలు ఈ అనాహుత పద్మంలో ఉంటాయి. ఇవి వరుసగా పన్నెండు దళాల్లోనూ వరుస క్రమంలో ఉంటాయి. ఈ అనాహుతం వాయుతత్వాన్ని నియంత్రణ చేస్తుంది. ఇంకా ముందు రాబోయే నామాల్లో మరికొన్ని చెప్పుకుందాం. అనాహుత పద్మం నందు నివసించున్నది అని చెప్పి ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం అనాహుతాబ్జనిలయాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.